ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈ రోజు నుంచి అమ్మవారి నవరాత్రుల్లో రెండవ రోజు, అలాగే ఈ నవరాత్రి రెండవ రోజున పైగా శుక్రవారం, ఈ రోజున ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో మనం చెప్పుకోబోయేటువంటి ఈ మంత్రం మనకు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. మన బాధల నుంచి మనల్ని గట్టెక్కిస్తుంది, ఎన్నో మనకు ఇబ్బందుల నుంచి కాపాడుతుంది. ఆ మంత్రం బ్రహ్మ ముహూర్తంలో అంటే ఏ టైంలో చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది ఈరోజు ఈ వీడియోలో మీతో పూర్తిగా షేర్ చేయబోతున్నాను. బ్రహ్మ ముహూర్తంలో అంటే 4:30 నుంచి 5:30 ఈ టైంలో కుదరని వాళ్ళు ఉదయం సమయంలో కూడా ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు. కానీ బ్రహ్మ ముహూర్తం టైం అనేది దేవతలు సంచరిస్తే టైం అన్నమాట. ఆ టైంలో కనుక మనం చెప్పుకోగలిగితే, మనం ఏదైనా కోరిక అనుకొని సంకల్పం చేసుకొని చెప్పుకుంటే కనుక తప్పకుండా మన కోరికలు ఫలిస్తాయి. కానీ బ్రహ్మముహూర్తం టైం అంటే 4:30 నుంచి 5:30 కాదండి. లేట్ నైట్ వచ్చి మేము పడుకొని ఉంటాం, మాకు మెలకువ రాదు, అలారం పెట్టుకున్నా కూడా లేలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు రేపు శుక్రవారం, పైగా నవరాత్రుల్లో రెండవ రోజు ఉదయాన్నే మీరు ఏ టైంకి నిద్ర లేచినా కూడా ఖాళీ కడుపుతో, ఏం తినకుండా ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని 21 సార్లు రాస్తే చాలు. మీరు చెప్పుకోగలిగితే చెప్పుకోవచ్చు. స్నానం చేసి మేము ఉదయాన్నే పూజ చేసి ఇదంతా చెప్పుకోలేము అనుకుంటే ఊరికే బ్రష్ చేసి ఫేస్ కడుక్కొని ఒక 21 సార్లు ఒక పేపర్ అనేది తీసుకొని ఆ పేపర్లో 21 సార్లు రాసినా కూడా సరిపోతుంది. మంచి ఫలితం ఉంటుంది. అమ్మవారికి మనకు ఏదైనా కొంతకాలంగా వాయిదా పడుతూ ఉంది, ఏ పనైనా సరే అది చేస్తే జరగట్లేదు, వాయిదా పడుతూనే ఉంది, ఆ పని అతి త్వరలో జరగాలి అనుకుంటే కనుక ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎవరైతే నమ్మకంగా ఈ మంత్రాన్ని 21 సార్లు రాస్తూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా జరుగుతుందండి. వీలైనంత వరకు బ్రహ్మ ముహూర్తంలో రాసుకునేటట్లు ట్రై చేయండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అనేది చూద్దాం. 4:30 నుంచి 5:30 వరకు ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం ఏ పని చేసినా కూడా అది మనకు వెంటనే ఫలితాన్ని ఇస్తుంది. మనం చూడొచ్చు. అంతే, అమ్మవారి దగ్గర నుంచి కానివ్వండి, మనకు మన యూనివర్స్ దగ్గర నుంచి కానివ్వండి తొందరగా మనకు కనెక్ట్ అవుతూ ఉంటాం. మనం చేసే పనులు ఏవైనా కూడా కోరిన కోరికలు కష్టాలు అన్నీ కూడా త్వరగా మనకు చేరడానికి ఈ యూనివర్స్ కానివ్వండి లేదంటే అమ్మవారు కానివ్వండి మనకు తొందరగా తీరేటట్టు చేస్తారన్నమాట. ఆ బ్రహ్మముహూర్త టైం అలాంటిది, మనకు ఎంతో సహాయపడుతుందండి ఆ టైం అనేది. ఆ టైంలో లేయగలిగితే చాలా కాలంగా జరగని పని అనేది కూడా ఆ రోజు నెరవేరిపోతుంది. అలాంటి బ్రహ్మ ముహూర్తంలో మీరు చేయటానికి ట్రై చేయండి. 4:30 నుంచి 5:30 లోపు మీరు ట్రై చేయగలిగితే కనుక మీరు పొద్దున్నే లేచి మనం నిష్టగా శుభ్రంగా ఉన్నాము అంటే స్నానం చేయక్కర్లేదు. లేదు మేము శుభ్రంగా లేవండి అనుకుంటే కనుక స్నానం చేసి తల స్నానం చేయాల్సిన అవసరం లేదు. స్నానం చేసి మామూలుగా స్నానం చేసి చేసేయవచ్చు. ముసలి వాళ్ళు కానివ్వండి లేదంటే మగవాళ్ళు కానివ్వండి పిల్లలు ఎవరైనా చేయొచ్చండి. మేము నీట్గా ఉన్నాము అనుకుంటే బ్రష్ చేసి కూడా ముఖం కడుక్కొని చేయొచ్చు. లేదండి మేము నాన్ వెజ్ తినేస్తున్నాం, మేము నీట్గా లేము అని మన మనసుకు తెలుస్తుంది కదా, అలాంటప్పుడు మాత్రం స్నానం చేసి చేస్తే సరిపోతుంది. మామూలుగా నవరాత్రులు పూజ చేసేవాళ్ళు ఎలాగో ఉదయాన్నే స్నానం చేసి అమ్మవారికి పూజ అనేది చేస్తూ ఉంటారు. ఆ టైంలోనైనా చెప్పుకోవచ్చు. ఏమి అంటే ఆ టైంలో ఏం తినం కాబట్టి, ఖాళీ కడుపుతో కూడా ఉంటాం కాబట్టి ఆ వారాహి అమ్మవారి అనుగ్రహం పొందాలి, నిష్టగా మేము ఉండాలి అనుకున్న వాళ్ళు బ్రహ్మముహూర్తంలో లేచి చేస్తారు. లేదండి మేము లేయలేము అనుకున్నా కూడా మీరు ఖాళీ కడుపుతో కొంచెం తెల్లవారాక లేచి చేసినా కూడా సరిపోతుంది. ఆ మంత్రం ఏంటి అనేది మన స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. వారాహి ముఖి హ్రీం, వారాహి ముఖి హ్రీం, అంతేనండి. ఈ యొక్క మంత్రాన్ని మీరు 21 సార్లు చెప్పుకుంటే చాలు, మన సక్సెస్కి కారణమవుతుంది. ఎందుకంటే మన పూజ గదిలోకి వెళ్ళాలి అనే లేదు, దీపం అనేది ముట్టించాల్సిన అవసరమే లేదు. ఉదయాన్నే లేచి మనం బ్రష్ చేసి కూడా చేసుకోవచ్చు, స్నానం చేసి కూడా చేసుకోవచ్చు. నీట్గా ఉన్నాము అంటే స్నానం చేయకుండా కూడా చేసుకోవచ్చు. లేదండి మేము నవరాత్రులు పూజ చేస్తున్నాం, మేము ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాతే చేసుకుంటామంటే ఇంకా అద్భుతంగా చేసుకోవచ్చండి. ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చొని అమ్మవారి మంత్రాన్ని ఒక పేపర్పై మనం ఇలా 21 సార్లు రాసుకోగలిగితే చాలా మంచి ఫలితం ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అనేది వారాహి ముఖి హ్రీం అనే ఈ మంత్రాన్ని మీరు వీలైనప్పుడల్లా అలా రాసుకుంటూ ఉండండి. ఉదయాన్నే మీకు వీలున్నప్పుడల్లా ఏ రోజైనా లేచి రాసుకోవచ్చు. ఏ కోరికైతే మీరు కోరుకుంటున్నారో ఆ రోజులోనే ఎటువంటి విజయం కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారో అది వెంటనే జరుగుతుంది. ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుందండి. వజ్రఘోషం అనే మంత్రానికి ఎంత పవర్ అయితే ఉందో అంతకు మించిన పవర్ అనేది ఈ మంత్రానికి ఉంది. ఇది కూడా వజ్రఘోషం అనే మంత్రంలాగా చాలా చాలా పవర్ఫుల్ అయింది. ఎందుకంటే ట్రై చేసి చూడండి ఒక్కసారి, తర్వాత మీరు అనుకున్నది చాలా సాఫీగా జరిగిపోతుంది. అది ఎగ్జామ్ అయినా, ఎలాంటి ప్రాబ్లం అయినా, ఎలాంటి కోరికైనా సరే అది జరిగిందంటే తర్వాత మీరే అందరికీ కూడా షేర్ చేస్తారు. తప్పకుండా మీరు మళ్ళీ మళ్ళీ కూడా ట్రై చేస్తారు. మంచి ఫలితాన్ని ఆ మంత్రం అనేది మనకి ఇస్తుంది. కాబట్టి అందరూ కూడా ట్రై చేసి చూడండి, మంచి ఫలితాన్ని పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.